నమస్కారం, ప్రజామార్పు న్యూస్కి స్వాగతం.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి ఈ సందర్భంగా కార్పొరేటర్ అభ్యర్థి 88వ వార్డు జనసేన పార్టీ జనార్దన్ శ్రీకాంత్ పూలమాలతో విగ్రహానికి నివాళులర్పించారు. 88వ వార్డు గాజువాక నియోజకవర్గం కాపు జగ్గరాజుపేట ఎస్సీ కాలనీ నందు దాదాసాహెబ్ అంబేద్కర్ గారి 64వ వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి వబ్బిన జనార్దన్ శ్రీకాంత్ నివాళులర్పిస్తూ వ్యవస్థ మారాలి, అంబేద్కర్ గారి ఆశయాలను ప్రతి గ్రామంలో ప్రతి ఇంటా చేరే విధంగా యువత కష్టపడాలని భారతదేశంలో సమానత్వంగా అందరికీ ఓటు అనే వజ్రాయుధాన్ని ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఆయుధాన్ని 500 2000కు అమ్ముకోకుండా పకడ్బందీగా వ్యవస్థను తయారు చేసే విధంగా ఈ భారతదేశ భవిష్యత్ యువత చేతిలో ఉందని ఈ యొక్క కార్యక్రమంలో మచ్చ శ్రీనివాసరావు గారు, పృథ్వీ, రవణమ్మ, నరసింహారావు, దేవుడు, రమణమ్మ, పైడిరాజు, అప్పారావు, జన సైనికులు మరియు వీర మహిళలు పాల్గొన్నారు.
8వ వార్డు కాపు జగ్గరాజుపేట ఎస్సీ కాలనీ యందు డాక్టర్ దాదాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయనకి పెద్దల సమక్షంలో, యువత సమక్షంలో నివాళులు అర్పించుకున్నాం. ఈరోజు మన భారతదేశం ప్రజలు ఎలా బతకగలుగుతున్నామంటే దాని ముఖ్య కారణం అంబేద్కర్ గారిని చెప్పుకోవడంలో పెద్ద అతిశయోక్తి ఏమీ కాదు. నేను మా గురువు గారైన శివశంకర్ గారు ఒక పెద్ద అంబేద్కర్ వాది, ఆయన చెప్తూ ఉంటారు, ఈరోజు ఉన్న వ్యవస్థలో కానీ మార్పు రావాలంటే యువత చేతిలో అంబేద్కర్ గారు ఆ రోజు 18 సంవత్సరాలు నిండగానే ఓటు అనే ఒక ఆయుధాన్ని ఇచ్చారు. కానీ ఈ రోజులో చూస్తుంటే వ్యవస్థ ఎలా మారిపోయిందంటే ఓటుకి 2000 3000 కొనికొచ్చి ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యి వాళ్ళు తప్పు చేసి తర్వాత ఎమ్మెల్యే ఎంపీ అయిన తర్వాత తప్పులు చేయకూడదని చెప్పి మనకి వాళ్ళు చెప్తూ ఉన్నారు రివర్స్గా. ఆ వ్యవస్థ పోవాలంటే అంబేద్కర్ భావజాలం ప్రజల్లోకి వెళ్ళాలంటే యువత చేతిలో ముఖ్యంగా ఈ దేశ భవిష్యత్తు ఉందని చెప్పి నమ్ముతూ, మరియు మహిళలు చూస్తుంటే మన భారతదేశ పురోగతి ఎలా ఉంది అని లెక్క కట్టాలంటే మహిళల అభివృద్ధిని చూస్తే మన భారతదేశ అభివృద్ధిని చూపించగలని చెప్పి ఆ రోజు అంబేద్కర్ చెప్పారు. కానీ ఈరోజు చూస్తుంటే మహిళలపై దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ పోవాలంటే ఒక వ్యవస్థ పకడ్బందీగా అంబేద్కర్ గారి యొక్క భావజాలంతో వ్యవస్థ రూపు చెందాలంటే ఈరోజు యువత చేతిలో ఉందని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఈ సదావకాశాన్ని నాకు ఇచ్చిన ముఖ్యంగా ఎస్సీ కాలనీ పెద్దలకి మరియు యువతకి, మహిళలకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. జై హింద్.